హలో అండి, welcome back to my channel మా ఇంటి వంటశాల. ఈరోజు మన వీడియో వచ్చేసి బెండకాయ ఉల్లికారం అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, పప్పు రసంలోకి చాలా బాగుంటుందండి. అలాగే కూర లేకపోయినా ఉట్టి ఈ ఫ్రైతోనే మనం అన్నం మొత్తాన్ని తినేయచ్చు, అంత బాగుంటుంది. మరి దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఇక్కడ నేను ఒక అర కేజీ బెండకాయలను తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి తడేం లేకుండా నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయిని పెట్టి అందులో సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనే ఆవాలు అలాగే పచ్చెనపప్పు వేసి వాటిని ఒకసారి అట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయలు కూడా వేసుకొని వాటిని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక 2 ఎండుమిర్చి ముక్కలను కూడా వేసుకొని వాటిని కూడా ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలండి. ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి ఈ బెండకాయ ముక్కల్ని కూడా వేసుకొని మంచిగా నూనెలో కలిసే విధంగా మనం వీటిని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పసుపును యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా మిక్స్ అయ్యే విధంగా మంచిగా వీటిని మనం బెండకాయ ముక్కల్ని కలుపుకోవాలండి. ఈ బెండకాయ ముక్కల్ని మనం మూత పెట్టి ఫ్రై చేసామంటే జిగురు జిగురుగా ఉండి తినేటప్పుడు అంత బాగుండదండి. కాబట్టి మూత లేకుండానే మనం ఇక్కడ ఈ బెండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకుందాము. అలాగే ముందుగానే మనం ఇందులో ఉప్పును కూడా యాడ్ చేసామంటే మనకి ఇక్కడ ఈ బెండకాయ ముక్కలు అనేవి జిగురుగా తయారవుతాయండి. కాబట్టి ఈ మూత పెట్టుకోకుండా అలాగే ఉప్పు వేసుకోకుండా ఈ బెండకాయ ముక్కలను మనం మంచిగా నిదానంగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెండకాయ ముక్కల్ని మనం ఫ్రై చేసుకుందాము. చూడండి, మనకి ఇక్కడ బెండకాయ ముక్కలు అనేవి ఒక 50% అలాగా ఉడికాయండి. ఇలా ఉడికిన ఈ బెండకాయ ముక్కల్లో కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా మంచిగా మనం వీటిని కలుపుకోవాలండి. బెండకాయ ఫ్రైని చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం ముందే సాల్ట్ వేసామంటే ఇవి జిగురు జిగురుగా అయ్యి మెత్తగా ఉడికిపోయి బజ్జిలాగా అవుతాయండి. కాబట్టి ఒక సగం అలా ఉడికిన తర్వాత మనం ఉప్పును యాడ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోనే ఉల్లికారాన్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా కలిసే విధంగా దీన్ని మంచిగా మనం కలుపుకోవాలండి. చూడండి, మనకి బెండకాయ ఫ్రై అనేది మంచిగా తయారైపోయింది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందామండి. ఈ కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా మంచిగా ఈ ఫ్రైని మనం కలుపుకోవాలండి. ఇలా రెడీ అయినటువంటి దీన్ని పప్పులో కానీ రసంలో కానీ సైడ్ డిష్గా తిన్నా చాలా బాగుంటుందండి. చూడండి, మనకి ఇక్కడ ఈ ఫ్రై అనేది జిగురు అనేది లేకుండా పొడి పొడిగా ఎంత మంచిగా తయారైందో.
ఇలా రెడీ అయినటువంటి దీన్ని ఉట్టిగా అయినా తినచ్చు, లేదా రైస్లో కలుపుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. కూర లేని లోటు అనేది తెలియదు, అంత బాగుంటుంది. ఇలా రెడీ అయినటువంటి ఈ బెండకాయ ఫ్రైని వేరొక బౌల్లోకి తీసి పెట్టుకుందాము. ఇంతేనండి, మనకి బెండకాయ ఫ్రై అనేది రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.